ఇంట్లో విరోచనాలు అవంగానే ఆ, సాధారణంగా పెరుగన్నం తినండి అంటాం. అలాగే ఏదైనా వేడి చేసిందంటే చలవ చేయడానికి పెరుగు తినండి అంటాము. అలాగే కడుపులో మంటగా ఉంది, ఎసిడిటీ ఉంది అంటే పెరుగు తినమంటాం. ఇంత మంచి చేసే పెరుగు pregnancy వాళ్ళు తినచ్చా, తినకూడదా? దీంట్లో ఎంతవరకు అపోహలు ఉన్నాయి, దీంట్లో ఏంటి నిజం అనేది? అయితే పెరుగు విషయానికి వస్తే పెరుగులో ఏముంటాయి? కాల్షియం, చాలా రిచ్ కాల్షియం ఉంటుంది. అలాగే ప్రోబయోటిక్స్ ఉంటాయి. అలాగే ప్రోటీన్ ఉంటుంది. బేబీ బోన్ స్ట్రాంగ్గా ఫామ్ అవుతుంది, బాడీ స్ట్రాంగ్గా ఉంటుంది. ప్రోబయోటిక్స్ ఉండడం వల్ల ఏమవుతుందంటే మనం తిన్న ఫుడ్ సింపుల్ మాలిక్యూల్స్గా బ్రేక్ అయిపోవడం వల్ల, ఆ బ్యాక్టీరియా అలా చేయడం వల్ల డైజెషన్ ప్రాసెస్ ఇంప్రూవ్ అయ్యి మనం తీసుకున్న ఫుడ్లో న్యూట్రియంట్స్ అన్నీ బాగా అబ్జార్ప్షన్ జరగడం జరుగుతుంది. అలాగే curd B twelve vitamin అనేది ఎక్స్క్లూజివ్గా కర్డ్లోనే ఉంటుందండి. ఆ బ్యాక్టీరియానే తయారు చేస్తుంది. ఈ బి కాంప్లెక్స్ విటమిన్స్ అన్నీ కూడా చాలా బాగా ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా ప్రెగ్నెన్సీలో పెరుగు తీసుకోవడం అనేది ఖచ్చితంగా లాభం జరిగే పనే. అందరూ తీసుకోవాల్సిన విషయమే అది పెరుగు అయితే. కానీ ఎవరు అవాయిడ్ చేయాలి? అలాగే రాత్రిపూట్ల ఏమైనా పెరుగు తింటే కొంతమందికి ఆస్తమా ఉన్న వాళ్ళకి, లేదు సైనసైటిస్ ఉన్న వాళ్ళు, ఇలాంటి వాళ్ళు మాత్రం వీలుంటే నైట్ టైం అవాయిడ్ చేయడమే మంచిదండి. Thank you.